విద్యాశాఖ పనితీరు, ముఖ్యంగా మన మంత్రివర్యులు లోకేష్ గారి పనితీరు చక్కగా ఉందని చెప్పాలి. కారణం ఏంటంటే ఈరోజు 2025-26 విద్యా సంవత్సరం ప్రారంభమయ్యే నాటికి ఇదిగోండి పిల్లలకి చక్కటి పుస్తకాలు, చక్కటి ఆకర్షణీయమైనటువంటి అట్టలతో పుస్తకాలు కూడా వచ్చాయి. రెండోది నోట్స్, టెక్స్ట్ బుక్స్ వచ్చాయి, నోట్ బుక్స్ కూడా వచ్చినాయి. ఈ యూనిఫామ్ ఇవన్నీ కూడా ఈరోజే ఫస్ట్ డేకే మనం పిల్లలకి అందించగలిగాం. ఇది చాలా శుభ పరిణామం అని మనం చెప్పవచ్చండి. గత గవర్నమెంట్తో పోల్చితే మంచి విషయాలే మనకి తెలుస్తున్నాయి. ఎందుకంటే 10th క్లాసులో మండల వారీలుగా ఫస్ట్ వచ్చినటువంటి విద్యార్థులందరినీ కూడా చాలా పిలిచి స్వయంగా ఆయన అభినందించడం, కొంతమందిని జిల్లా స్థాయిలో అభినందించడం, వాళ్ళని ప్రోత్సహించడం అనేటటువంటిది మన పిల్లలందరికీ మంచి ప్రోత్సాహకరంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. మరి 16,000 పోస్టులు అంటే నిరుద్యోగులకి మామూలు విషయం కాదు కదండి, ఇది మంచి విషయం. రెండోది పరీక్షలు కూడా జరుగుతున్నాయి కనుక ఇవి వెంటనే వాళ్ళ రిజల్ట్స్ కూడా ప్రకటించి ఆ వాళ్ళకు కూడా పోస్టింగ్స్ ఇస్తే అది పిల్లలకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మేము కూడా ప్రైవేట్ పాఠశాలతో పోటీగా పిల్లలకి చెప్పడానికి, ఇంకా మెరుగైనటువంటి విద్యా ఫలితాలను అందించడానికి బాగుంటుందని నేను భావిస్తున్నాను.